Power star Pawan kalyan కి గురువు లాంటి దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ప్రెజెంట్ తనకి బ్యాడ్ టైం నడుస్తున్నట్టుంది. ఒకవైపు పవన్ ఈ దర్శకుణ్ణి నమ్మి మోసపోతున్నాడనే ప్రచారం, మరోవైపు పవర్ స్టార్ క్రేజ్ ని తన మంచితనాన్ని వాడుకుంటూ తన డేట్లు దక్కనీయకుండా చేస్తున్నాడని కామెంట్లు. వీటికి తోడు గుంటూరు కారం లాంటి ఫ్లాపులు ఇవన్నీ తనని చికాకు పెట్టిస్తున్నాయి. ఇలాంటి టైంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ లానే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా ఊహించని పంచిచ్చాడు. ఏంటది, ఎందుకు, మీరే చూసేయండి.
త్రివిక్రమ్ శ్రీనివాస్ మాటల మాంత్రికుడు. సినిమాల్లో డైలాగ్స్ మంత్రాల్లా బాగా రాస్తాడని అంటూ ఉంటారు. కానీ తన పెన్ను కంటే నోరే మధ్య మాటల మంత్రాలు వేస్తోంది. మొన్న అలానే ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేశాడు. తనతో మరో మూవీ పట్టేందుకు పెద్ద స్కెచ్చే వేశాడు. కానీ ఏమైంది? Man of the masses NTR hand ఇచ్చాడు. ఒకవైపు దేవర పార్ట్ 1 షూటింగ్కి బ్రేక్ వేసి వార్ 2 షూటింగ్తో బిజీ అయ్యాడు. జూన్లో దేవర తాలూకు పెండింగ్ షూటింగ్ పూర్తి చేసుకోబోతున్నాడు. అలా 3 పార్ట్ల షూటింగ్ పూర్తి చేశాక దేవర 2కి రెడీ అవ్వాలనుకుంటున్నాడు. అలానే వార్ 2ను కూడా పూర్తి చేసేలా షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇలా బిజీగా ఉన్న తారక్ని మునగ చెట్టెక్కించేందుకు త్రివిక్రమ్ ప్రయత్నించాడు. టిల్లు స్క్వేర్ ఈవెంట్లో తెగ పొగడేశాడు. అయినా ఎన్టీఆర్ కనీసం కథా చర్చలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. బన్నీ ఏకంగా త్రివిక్రమ్తో సినిమానే అనౌన్స్ చేశాడు. తర్వాత అట్లీ ప్రాజెక్టుకి షిఫ్ట్ అయ్యాడు. పుష్ప 2 పూర్తి కాగానే అట్లీ సినిమాతో అల్లు అర్జున్ బిజీ కాబోతున్నాడు. త్రివిక్రమ్కు అందుబాటులో లేడని తెలుస్తోంది. అసలే చెర్రీ నుంచి బన్నీ వరకు టాప్ స్టార్స్ ఎవరూ 2 ఏళ్ల వరకు అందుబాటులో ఉండే ఛాన్స్ లేదు. అలాంటిది గుంటూరు కారం లాంటి పంచిచ్చిన త్రివిక్రమ్కి Bunny, Cherry, Tarak and co డేట్లు ఇస్తారనుకోవడం అమాయకత్వమే.